గింత మోసమా? మోసం ఉన్నది, నీ మోసము ఏమున్నది చెప్తా. ఐదు నుండి పది శాతం ఉన్న అగ్రకులాలకు యాభై శాతం సీట్లు, యాభై నుండి అరవై శాతం ఉన్న బీసీలకు పది నుండి ఇరవై శాతం సీట్లే. పంతొమ్మిది వందల యాభై రెండులో నూట రెండు స్థానాలకు గాను అరవై ఐదు సెగ్మెంట్లలో అగ్రవర్ణాలే తిష్టా. తొమ్మిది మంది బీసీ ఎమ్మెల్యేలు. ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో అగ్రవర్ణాల ఎమ్మెల్యేల సంఖ్య అరవై ఒకటి, ఇందులో రెడ్లే నలభై మూడు, బీసీల ప్రాధాన్యం వహిస్తున్నది పంతొమ్మిది మందే. డెబ్బై ఏళ్ల చరిత్రలో బీసీలకు చట్టసభల్లో దక్కిన స్థానం ఇది. ఇగో బీసీలు ఇంతున్నారట, అగ్రవర్ణాలు ఇంతున్నారట. బాబాసాహెబ్ అంబేద్కర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కును మాత్రం ఇచ్చారు, కానీ ఆ ఓటునే ఆయుధంగా వాడుకొని జనాభా దామాష ప్రకారం సీట్లను సాధించుకోవడంలో దారుణంగా విఫలమయ్యారు. అగ్రవర్ణ కులాల పంచన చేరి వారినే రాజులు చేసి బీసీలు మాత్రం వారి పళ్లకు మోసే పన్నులకే పరిమితమయ్యారు. ఐదు నుండి పది శాతం ఉన్న అగ్రవర్ణాలకు, అందులో ముప్పై నాలుగు మూడు నాలుగు శాతం ఉన్న రెడ్లకు వంగి వంగి సలాం కొట్టారు. వారి నాయకత్వంలో మాత్రమే పనిచేశారే తప్ప లీడర్ కావాలనే ఆలోచన చేయలేదు. అరే ఇది నిన్ను నువ్వు దుమ్మెత్తి పోసుకున్నట్టు, నిన్ను నువ్వు నీ సిగ్గు తీసుకున్నట్టు. ఇగో ఇక్కడ ఏమంటాడు, అగ్రవర్ణ ఐదు నుండి పది శాతం ఉన్న అగ్రవర్ణాలకు, అందులో మూడు నుండి నాలుగు శాతం ఉన్న రెడ్లకు వంగి వంగి సలాం కొట్టారు, వారి నాయకత్వంలో పనిచేశారు. మరి నువ్వే వంగి వంగి సలాం కొట్టింది, మళ్ళీ నువ్వు నువ్వు నువ్వే వంగి సలాం కొట్టింది నువ్వే, మళ్ళీ ఎవ్వరు కొట్టలే బీసీలు, మిగతా బీసీలు. నువ్వే పోయి వంగి వంగి దండాలు పెట్టి వంగి వంగి టికెట్లు తెచ్చుకొని వంగి వంగి కాలు మొక్కి కోదండరామ్ గారి, వంగి వంగి ఉత్తమ్ కుమార్ గారికి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి సారీ చెప్పినావు. నీలాగా మిగతా బీసీలు ఎవ్వరు లేరు. ఇది ఇది పక్కన పెడదాం. వంగి వంగి సలాం కొట్టినవు నువ్వే, వంగి వంగి కాళ్ళు మొక్కినవు నువ్వే, సిగ్గు లేకుండా మళ్ళీ వార్త రాసుకున్నావు, సిగ్గు పోతుంది నీది. వంగి సలాం కొట్టింది నువ్వే, వంగి కాళ్ళు మొక్కింది నువ్వే, ఇజ్జతి లేకుండా ఈ వార్తలు రాసుకొచ్చుకున్నావు చూడు, ఎంత డ్రామా, జబర్దస్త్ గేము. ఇప్పుడు వీళ్ళు ఏమంటాడు, ఇప్పుడు ఇది క్లియర్గా చెప్పాలి, దయచేసి ఇది మీరు నెమ్మదిగా వినుర్రి. ఇప్పుడు ఇది కాదు, వీళ్ళు ఏమంటాడు, ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో అరవై ఒక్క మంది అగ్రవర్ణాల ఎమ్మెల్యేలు ఉన్నారట, దాంట్లో రెడ్లు నలభై మూడు ఉన్నారట, బీసీలు తొమ్మిది, బీసీలు ఎంత అంటాడు పంతొమ్మిది మంది ఉన్నారట. ఈయన అన్న కాడికే వద్దాము, ఇది అన్న ఈయన చెప్పిన కాడికే మళ్ళీ చెప్పిన కాడికే వద్దాము. మొత్తము అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో నలభై మూడు మంది రెడ్లు, డైరెక్ట్ ఒక కులాని పేరు అయితే చెప్పిండు కదా, రెడ్లు ఇంతమంది ఉన్నారు అని చెప్పిండు కదా. ఇది ఎమ్మెల్యేలు, రెడ్డి ఎమ్మెల్యేలు నలభై మూడు. మొత్తం ఓసీ ఎమ్మెల్యేలు ఎంత అంటాడు? అరవై ఒక్కటి ఓసీ ఎమ్మెల్యేలు. వీళ్ళు ఓసీ ఎమ్మెల్యేలు అరవై ఒకటి. ఇలా బీసీ ఎమ్మెల్యేలు గంపగుత్తగా అంటాడు మళ్ళీ బీసీలను. చూడండి మీరు చాలా తెలివిగా గేమ్ ఆడతాను. గంపగుత్తగా కలిసి బీసీలను గంపగుత్తగా కలిసి బీసీ ఎమ్మెల్యేలు ఎంత అట? పదం పంతొమ్మిది మంది ఉన్నారట. ఇక్కడ రెడ్లేమో నలభై నలభై మూడు మంది రెడ్లు ఎమ్మెల్యేలు ఉన్నారని వాళ్ళ కులం పేరు చెప్పిండ్రు. ఇక్కడ బీసీలో కులం పేరు చెప్పకుండా గంపగుత్తగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అన్నాడు. ఇక్కడ అసలు మోసం దాగున్నది. ఇప్పుడు ఏమంటాడు, గింత మోసమా అని రాసిండు కదా. అసలు మోసం ఇరవై మూ ఈ ఇది పంతొమ్మిది కాదు, ఇరవై మూడు ఇరవై మూడు మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు అన్నాడు. గింత మోసం అంటాడుగా. మరి బీసీ ఇరవై మూడు ఎమ్మెల్యేల్లో పటేల్ ఎంతమంది ఉన్నారనేది లెక్క కావాలి. ఇక్కడ అసలు మోసం ఉన్నది. ఇరవై మూడు మంది బీసీ ఎమ్మెల్యేలలో ఇరవై మూడు మంది బీసీ ఎమ్మెల్యేలలో నీ పటేల్ వర్గం మంది నీ పటేల్ వర్గం ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు లెక్కది. అప్పుడు నీ జనాభాకు తగ్గట్టు ఎమ్మెల్యేలు ఉన్నారా, నీ జనాభాను మించి ఎమ్మెల్యేలు ఉన్నారా తెలుస్తుంది. ఇక్కడ రెడ్డీలు జనాభాకు మించి ఉన్నారు, దీన్ని ఎవరు కాదంటలేరు. వాళ్ళు ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళకున్న పట్టో, వాళ్ళు మొదటి నుండి రాజకీయంలో ఉండడం వల్లనో, ఆ నియోజకవర్గాలను వాళ్ళను శాసించడం వల్లనో, బీసీలు అక్కడ చైతన్యంగా లేకపోవడం వల్లనో, బీసీలు అసలు మేము అసలు పోటీ చేయలేము అనే నిరాశలో ఉండడం వల్లనో, బీసీల దగ్గర ఓటుకు సంబంధించిన రాజకీయం చైతన్యం లేకపోవడం వల్లనో ఇక్కడ బీసీలు తిష్టవేసిండ్రు. ఇది వంద శాతం నిజం. మరి ఇదే ఇరవై మూడు మంది బీసీ ఎమ్మెల్యేలలో పటేళ్ళు ఎంతమంది ఉన్నారు, పటేళ్ళు ఎంతమంది ఉన్నారు, పటేల్స్ ఎంతమంది ఉన్నారు, ఈ లెక్క తీస్తే ఇప్పుడు దీంట్లో ముదిరాజులు ముదిరాజులు మొదటి ప్లేస్ బీసీలలో, ఇది బీసీలలో మొదటి ప్లేస్ ముదిరాజులది. తర్వాత యాదవులు, తర్వాత గౌడ్లు గౌడ్స్, తర్వాత మున్నూరు కాపులు. వీళ్ళనే మనం పటేళ్ళు పటేళ్ళు అంటారు, మున్నూరు కాపులు. తర్వాత పద్మశాలీలు, పద్మశాలీలు. ఇప్పుడు బీసీల కింద ఇవి మూడు ప్రధానమైన కులాలు ఉన్నాయి. ఈ మూడు ప్రధానమైన కులాలల్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల్లో బీసీలో దగ్గర దగ్గర పది నుండి ఎనిమిది మంది పటేల్ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ మున్నూరు కాపులకు దక్కవలసిన వాటా కంటే ఎక్కువ వాటా బీసీ కోటాలో మున్నూరు కాపులు పటేళ్ళు పొందింది. ఇప్పుడు రెడ్లు దోచుకున్నట్టే ఇక్కడ పటేళ్ళు కూడా దోచుకున్నారు కదా. ఇక్కడ నష్టపోయింది ఎవరు? ముదిరాజులు. ముదిరాజుల నుండి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు తెలంగాణలో? ఒక్కడే ఉన్నాడు, వాకాటి శ్రీహరి గారు ఒక్కరే ఉన్నారు. సరే, యాదవుల నుండి ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. ఒకటి తలసారి శ్రీనివాస్ యాదవ్ అన్న, ఆయన ఒక్కడే ఉన్నాడా ఇంకేవాళ్ళని ఉన్నారా చూద్దాం. ఒక్కరు ఇద్దరు ఉండొచ్చు. ఇక గౌడ్ల నుండి లెక్కేసుకోవాలి. ఇది ఇది సామాజిక న్యాయం. ఇది కులంలో జనాభా ఎంత ఉన్నది, ఎమ్మెల్యేలు ఎంత ఉన్నారు. ఇప్పుడు పటేల్లో జనాభా మొన్న వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం పదమూడు లక్షల మంది ఉన్నారు పటేళ్ళు, అంటే మున్నూరు కాపులు. మరి పదమూడు లక్షల మంది ఉన్న పటేళ్లకు ఎన్ని సీట్లు రావాలి? ఐదు నుండి ఆరు సీట్లు రావాలనుకుందాం. మరి రెండు ఎంపీ సీట్లు వాళ్ళే ఉన్నారు కదా. ధర్మపురి అరవింద్ గారు రెండు ఎంపీ సీట్లు, ధర్మపురి అరవింద్ గారు ధర్మపురి అరవింద్ గారు ఇంకొకటి బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారు, వీళ్ళిద్దరు ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు పదిహేడు ఎంపీ స్థానాలు, పదిహేడు ఎంపీ స్థానాల్లో మన బీసీలకు రావాల్సిన వాటా తొమ్మిది అనుకుందాం, తొమ్మిది ఎంపీ స్థానాలు అనుకుందాం. తొమ్మిది ఎంపీ స్థానాల్లో ముదిరాజులు హయ్యర్ క్యాస్ట్ కాబట్టి వాళ్ళకు రెండు స్థానాలు రావాలి, వాళ్ళకు రెండు స్థానాలు రావాలి. వస్తే ఇంకా ఏడు ఉంటాయి. ఏడిట్లో యాదవులకు రెండు స్థానాలు, గౌడ్లకు రెండు స్థానాలు, మున్నూరు కాపుకు ఒకటే రావాలి కదా. వాళ్ళు నాలుగో స్థానంలో ఉన్నారు జనాభా ప్రాతిపదికన. మరి నాలుగో స్థానంలో జనాభా ప్రాతిపదికన ఉన్న పటేళ్ళు రెండు స్థానాలు తెచ్చుకున్నారు. యాక్చువల్ వీళ్ళు మూడు నాలుగు స్థానాల్లో పోటీ చేసిండ్రు, ఇద్దరు ఓడిపోయినట్టున్నారు, ఇద్దరు గెలిచిండ్రు. ఇప్పుడు ఎవరి కోటాను ఎవరు ఆగం చేస్తాను? ఇక్కడ రెడ్డిల కోటా నుండి ముదిరాజులకు రావాలి, గౌడ్లకు రావాలి, యాదవులకు రావాలి. ఇక్కడ మున్నూరు కాపు నుండి ఇంకా మిగతా ఏది మంగలి వారికి కావచ్చు, బె బెస్త వారికి కావచ్చు, ఈ మూడు స్థానాలు ఎక్కువ ఉన్నారు వీళ్ళు. అసెంబ్లీలో ఒక మూడు స్థానాలు ఎక్కువ ఉన్నారు మున్నూరు కాపులు. ఇక దీంతో పాటు ఇప్పుడు మేయర్ ఎవరే హైదరాబాద్కి? మున్నూరు కాపు. అంతకుముందు మేయరే మేయర్ ఎవరే? మున్నూరు కాపు. కార్పొరేషన్ చైర్మన్గా ఎవరున్నారు అత్యధిక మంది? మున్నూరు కాపులే.
కాబట్టి తీన్మారు మళ్ళీ అల్లుతున్న డ్రామా మొత్తం గిదే ప్రజలారా, మీరు అర్థం చేసుకోర్రి. బీసీల వాటను రెడ్లు దోపిడీ చేసిన అని చెప్తున్నారు కదా, సరే రెడ్లు వీళ్ళ వీళ్ళ శాతం ప్రకారం ఐదు శాతం ప్రకారం వీళ్ళ ఐదుగురే ఉండాలనుకుందాం, మిగతా అన్ని బీసీలకు రావాల్సిందే. మరి ఇక్కడ కూడా రావాలి కదా, ఇక్కడ కూడా రావాలి కదా, మీరు కూడా ఎక్కువ సీట్లు ఉన్నారు కదా, ఆఖరికి ఎమ్మెల్సీలో కూడా మీరే ఉన్నారు కదా, నువ్వెట్లయితావు ఎమ్మెల్సీవి? ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో అత్యధికంగా ఎవరున్నారు జనాభా? మాదిగ వారు ఉన్నారు. ఆ తర్వాత ఎవరున్నారు? ముదిరాజు వారు ఉన్నారు. ఆ తర్వాత ఎవరున్నారు? యాదవ వారు ఉన్నారు. మరి ఈ మూడు క్యాస్టులు కావాలని నువ్వెట్లా నిలబడ్డావు, నువ్వెట్లా గెలుస్తావు అక్కడ అంటే ఖచ్చితంగా నువ్వు కూడా తిష్టేసి ఉన్నావు. జనాభా లెక్కలు చెప్పరా చెప్పరావు అనుకోకు, నువ్వు ఏది రాస్తే జనం గదే నిజం అనుకుంటారు అనుకోకు. ఖచ్చితంగా రెడ్లు వంద శాతం వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్ళు కాబట్టి బీసీలు వాళ్ళ హక్కులను వాళ్ళు మర్చిపోయి వాళ్ళ ఓట్లను వాళ్ళు వేసుకోవాలనే ఆలోచన లేదు కాబట్టి సహజంగానే రెడ్లు వాళ్ళ మీద గెలిచిండు. నువ్వు అంతెందుకు వజ్రేష్ యాదవ్ తరపున నువ్వు పో ప్రచారం చేయలేదు, మల్లారెడ్డికి ప్రచారం చేసి గెలిపించినావు నువ్వు మేడ్చల్లో దొంగ. కాబట్టి ఇది ఫేక్ న్యూస్, ఇది మొత్తం టోటలీ ఫేక్ న్యూస్. నిజంగా బీసీలు జనాభా ప్రకారాన బీసీల్లో ఏ కులాలకు అన్యాయం జరుగుతున్నది అనేది మెయిన్ టాపిక్గా ఉండాలి. కాబట్టి బీసీ జనాభా నుండి పటేళ్ళని తీసి ఓసీలో వేస్తే గనక అప్పుడు బీసీలకు సరైన న్యాయం జరుగుతుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఇది నా అభిప్రాయం మాత్రమే. చాలామంది యాదవులు, గౌడ్లు, ముదిరాజులు ఏమన్నారంటే, అన్న వీళ్ళను పటేల్ వర్గాన్ని తీసి ఓసీ జనాభాలో వేస్తే మన వాటా మనకు దక్కుతుంది అన్నారు. ఇప్పుడు ఇరవై మూడు స్థానాల్లోనే పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పటేళ్ళు, మరి ఇది మోసం కాదా? కాబట్టి కులం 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 అని కుల రాజకీయాలు చేస్తే లెక్కలన్నీ ఇట్లా బయటపడతాయి. అప్పుడు నష్టపోయేది నువ్వే తీన్మార్, మళ్ళీ బాగా గుర్తుపెట్టుకో.